మీ పేరు?
నా పేరు గౌరీశంకర్ అన్న.
గౌరీ శంకర్. ఏ ఊరు మీది?
అవునన్న, మాది పక్క ఊరు కట్టుబడివారిపాలెం.
కట్టువారిపాలెమా? కట్టుబడి వారిపాలెం.
కట్టుబడివారిపాలెం.
ఓకే ఓకే.
గ్రూప్లో మెసేజ్ చూసి కమలన్న గోనుపూడి వస్తున్నారని తెలిసి వచ్చేసాను.
వచ్చావా?
అవును, యాక్చువల్ రెగ్యులర్గా చూస్తాను అన్న.
ఓకే ఓకే. చూస్తావా వీడియోస్? ఏం చేస్తుంటావు నువ్వు?
నేను సాఫ్ట్వేర్ అన్న, చెన్నై.
ఎక్కడా? చెన్నై.
ఫోర్ డేస్ అక్కడ, త్రీ డేస్ ఇక్కడ, అలా అలా హైబ్రిడ్ మోడల్లో ఉంటుంది.
ఎల్ ఎల్లొస్తాను. ఓకే.
ఆ, మూడున్నర ఎకరాలు వేసాము.
ఉమ్. ఏ కంపెనీ?
నీ వీడియోలు చూసి టీసీఎస్. అవును, మూడున్నర ఎకరాలు వేసాము.
టీసీఎస్లోనా? Okay okay. ఉమ్.
వీడియో చూసి నాన్న ఇది కొట్టు అని చెప్పి నేను ఉన్నప్పుడు నేను తీసుకురావడం, లేదా నేను లేనప్పుడు ఫోన్ చేసి రావడం,
ఆ. ఉమ్.
నానా, దేవుడు ఎప్పుడు కనపడినా నన్ను పట్టుకోమంటావు నానా?
అడిగినవన్నీ ఇస్తాడు కాబట్టి.
అన్నీ ఇచ్చేవాడిని దేవుడు అనరు, నానా అంటే.
అలా చూసి అలా ఫాలో అవుతా ఉన్నాం అన్న.
ఓకే. ఏమంటున్నారు మీ ఫాదరు? అంటే ఆ, మీరు చెప్పేదాన్ని ఆ, ఓకే అంటున్నారా? అంటే పని చేస్తున్నాయి అనిపిస్తుంది అంటున్నా.
ఆ, పని చేస్తుంది కాబట్టి ఆడ నుంచి ఆ, అన్ని పనులు మానేసి, నేను ఉండేది టూ త్రీ డేస్ కదా, అన్ని మానేసి ఇక్కడికి వచ్చి మీకోసం రావాలి.
ఆ, ఓకే ఓకే.
ఎవరైనా ఏదో బెనిఫిట్ పొందంటే ఎక్కడికి రారు.
ఉమ్, అవును.
అది
సో ఎంత దూరం వస్తుంది ఇక్కడికి మీకు?
ఏ ఐదు కిలోమీటర్లు.
ఇప్పుడు మీ ఊరు ఐదు కిలోమీటర్లు.
ఉమ్, కొడపకొండ.
ఓకే.
ఇది ఈ ఊరే, ఈ చివర మాది ఆ చి- ఆ చివర.
ఆ చివర.
అవును.
ఓకే ఓకే. ఉపయోగపడుతున్నాయా?
ఆ, ఖచ్చితంగా అన్న.
ఏమనిపిస్తుంది నీకు? చదువుకున్నావు కాబట్టి నేను ఏమైనా పెయిడ్ ప్రమోషన్ చేస్తున్నట్టు కానీ, లేదంటే ఒక కంపెనీకి మాత్రమే చెప్తున్నట్టు కానీ, లేదంటే పని చేయని మందులు ఏమైనా చెప్తున్నట్టు కానీ ఏమైనా అనిపిస్తుందా మీకు?
ఆహా, లేదు లేదు లేదు, అస్సలు లేదు. ఆహా, అనిపించట్లేదు.
అనిపించట్లా?
ప్రతిదీ పనిచేస్తుంది. పనిచేసే రిజల్ట్ ఉంది కాబట్టి మీకు ఇంత ఫాలోయింగ్ ఉంది.
ఫాలో ఫాలోయింగ్ ఉంది. ఓకే, Thanks అమ్మా, Thank you so much.
అదన్న. ఓకే, thanks అన్న. Okay అన్న, ప్రతి దానికి రిప్లై ఇస్తున్నారు. అది.
కామెంట్స్ పెడతావా?
కామెంట్స్ పెడతాను. నేను ఫోన్ అయితే చేయలేదు కానీ కామెంట్స్ పెడతాను గ్రూప్లో కానీ పర్సనల్గా కూడా పెట్టాను.
ఆ, ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే, thanks అమ్మా.
ఫోన్ అయితే చేయలేదు కానీ రిప్లై ఇస్తున్నారు.
సో ఈయన వల్ల కూడా చాలా మంది ఉంటారండి. దయచేసి ఎవరైతే రిప్లై రాలేదో సో వాళ్ళైతే నన్ను తిట్టుకోవద్దు. ఎందుకంటే చాలా మంది ఈవినింగ్ ఒక టూ అవర్స్ స్పెండ్ చేసినా కానీ చాలా మంది కామెంట్స్ కానీ ఎక్కువ మంది కామెంట్స్ పెడతా ఉన్నారు. ఆ, పెట్టడం ఒక వంతు, చూసినప్పుడు ఇస్తూనే ఉన్నా, బట్ అయినప్పటికీ కూడా ఇవ్వలేని పరిస్థితి ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
సో అది ఎవరికైతే ఇవ్వలేదో వాళ్ళకి నెగిటివ్గా, ఇచ్చిన వాళ్ళకి మీలాగా హ్యాపీగా ఉంటుంది. సో ఒకవేళ ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకవేళ వీడియో చూడండి, చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ కవర్ చేస్తున్నా
మొత్తం అన్ని వీడియోస్లో అన్ని ఆల్మోస్ట్ ఉంటుంది.
ఉంటుంది.
సరిగ్గా వీడియో స్కిప్ చేస్తారు చూసావా?
వినాలి. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒకసారి కమలన్న అడుగుదాం, అన్న ఓకే అంటే కొడదాం.
ఉమ్.
నేను ఎంతమందికి ఓకే అని చెప్పగలను?
అవును, చెప్పాను.
అది నా ప్రాబ్లం. ఓకే, అంత అంతా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
స్కిప్ చేయకుండా చూస్తే ఆల్మోస్ట్ అందులోనే ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది అన్న. వాళ్ళు స్కిప్ చేస్తే మిమ్మల్ని అడగాల్సి వచ్చింది అది.
అవును అవును. Thanks అమ్మ, thank you so much.
ఓకే, thanks అన్న.